డియర్ ఫ్రెండ్స్, ప్రపంచమంతా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా పెన్ను ధర నుంచి పేపర్ ధర వరకు అన్నీ మారిపోయాయి. ఫీజులు మారిపోయాయి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మారిపోయింది, పుస్తకాల ధరలు మారిపోయాయి. అంటే ప్రపంచంలో మనం ఏది చూసినా ఇన్ఫ్లేషన్ అనేది ఆ ప్రోడక్ట్కి తప్పలేదు. చాలామంది గమనించారో లేదో, ఒక వస్తువు మాత్రం గత నలభై యాభై ఏళ్ళ నుంచి దాదాపు అదే ధర ఉంది, లేదా ధర తగ్గింది. అంటే when you adjust inflation, actually product ధర పడిపోయింది అని చెప్పవచ్చు. మన జీవితంలో మనం అబ్జర్వ్ చేస్తే టెక్స్ట్ బుక్ల ధర నలభై ఏండ్లలో వంద శాతం పెరిగితే ఫీజులు వెయ్యి శాతం పెరిగాయి. పుస్తకాల ధర వంద ఉంటే నలభై ఏండ్లలో అది రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే ఫీజులు ఏ రెండు వందలు ఉన్నవి ఇప్పుడు నెలకు నాలుగైదు వేలు అయినాయి. కానీ విద్యను అభ్యసించేటప్పుడు వాడే పెన్ను విలువ దాదాపు నలభై యాభై ఏండ్ల నుంచి ఆ పెన్ను విలువ తగ్గిందే కానీ పెరగలేదు. ఇప్పుడు కూడా రీఫిల్స్ మనకు రూపాయి, రూపాయిన్నరకు దొరుకుతాయి. పెన్ను రెండు రూపాయలు, రెండున్నరకు లేదా మూడు, మ్యాక్సిమం నాలుగు రూపాయలకు మనం రాయదగిన పెన్ను మనకు ఇంకా దొరుకుతుంది. అంటే నలభై ఏండ్ల క్రితం నేను ఏ పెన్ను మూడు రూపాయలు, నాలుగు రూపాయలకు కొన్నానో అది దాదాపు ఇప్పుడు మూడు నాలుగు రూపాయలే ఉంది. ఇది మీరు గమనించారో లేదా అని ఒకసారి గుర్తు చేస్తున్నా.